వటపత్ర సాయి అనగా మరి ఆకు మీద శయనించిన దేవుడు అని ఈ వృత్తాంతము మార్కండేయ మహర్షి చరిత్రలో ఉంటుంది మార్కండేయుడు ఆరు మన్వంతరములు తపస్సు చేశాడు ఏడవ మన్వంతరములో ఇంద్రుడు తపస్సును చెడగొట్టడానికి అందమైన అప్సరసలను పంపాడు వారి నాట్య హోయలకు మార్కండేయుడు చలించలేదు చలించని మార్కండేయుడికి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అనగా నీ మాయను చూడాలని ఉంది అని అడుగుతాడు ఆ తర్వాత కొన్ని రోజులకి ప్రచండ గాలి దారపాత వర్షము విపరీతంగా వచ్చి సముద్రాలు పొంగాయి నీటితో సమస్తం మునిగిపోతుంది మార్కండేయుడు మోహశోకాలతో విష్ణు మాయతో నీటిపై జీవించాడు అలా తిరుగుతున్న అతనికి ఓ చోట మర్రి ఆకుపై శయనిస్తున్న బాలుడు కనిపించాడు చేతి వ్రేళ్లతో కాలిని పట్టుకొని నోట ఉంచుకొని చీకుతూ కనిపించాడు అతడే పటపత్ర సాయి మహావిష్ణువు ఆదేశంతో మర్రి ఆకుపైనున్న పటపత్ర సాయి కడుపులోకి చూస్తాడు నీట మునిగిన సమస్త భూమి ప్రాణి కోటి కనిపిస్తుంది మళ్లీ మరో చోట సృష్టి ప్రారంభము చేస్తాడని తెలుసుకుంటాడు మార్కండేయుడు శ్రీ మహావిష్ణువు వరం ప్రకారం విష్ణుమాయను తెలుసుకుంటాడు